Hi viewers, welcome to house for sale channel. So మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో three BHK deluxe flat సేల్కి ఉందండి. సో లొకేషన్ వచ్చేసి మనకి ఇది హస్తినాపురం విశ్వేశ్వరయ్య ఇంజనీర్ కాలనీ అండి. మంచి ప్రైమ్ లొకేషన్, చుట్టూ మొత్తం రెసిడెన్షియల్ ఏరియా చూడొచ్చు, అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. మనకి ఇది అపార్ట్మెంట్ ముందు ఇది థర్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇది చూస్తున్నారు కదా, థర్టీ ఫీట్ రోడ్డు. అండ్ ఈ అపార్ట్మెంట్లో three BHK flat east ఫేసింగ్లో సేల్కి ఉందండి. సో మనకు సైజ్ వచ్చేసి sixteen ninety five S F T. So ఒకసారి లోపల ఫ్లాట్ ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. అది ఇది మనకు మెయిన్ గేట్ ఇది అపార్ట్మెంట్కు. సో ఇదంతా కార్ పార్కింగ్ చూడొచ్చు, మొత్తం చాలా స్పేసెస్గా ఉంది. అంటే బిగ్ సైజ్ కార్ పార్కింగ్ అనమాట. కంజెస్టెడ్ లేకుండా కార్ పార్కింగ్, బైక్స్ కూడా పెట్టుకోవచ్చు మొత్తం. సో ఈ అపార్ట్మెంట్ ఆల్రెడీ అన్ని ఫ్లాట్స్ అన్ని సేల్ అయిపోయినాయి, ఒకటే ఫ్లాట్ సేల్కి ఉంది, అందరు ఆల్రెడీ ఉంటున్నారు రెసిడెన్షియల్. సో పైకి వెళ్ళి చూద్దాం ఒకసారి ఫ్లాట్. సో మనం ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చాం, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. సో చూద్దాం ఫిఫ్త్ ఫ్లోర్లో. సో ఇక్కడ మన గ్రిల్స్ కూడా ఇచ్చారు సపరేట్ బాల్కనీలో, ఫ్రంట్ సైడ్ బాల్కనీ అనమాట. ఇది మనకు మెయిన్ డోర్ చూడొచ్చు. సో మంచి లుక్ మాత్రం లగ్జరీగా ఉంది. మనకు ఫ్రేమింగ్ కూడా చూడొచ్చు సైడ్లోకి వెళ్ళి, మంచిగా ఉందన్నమాట. ఇందులోనే ఇంక్లూడింగ్ విండో వచ్చింది. సో మెయిన్ డోర్ కూడా ఇది టేక్ వుడ్తో వేసారు. ఇది లోపల చూద్దాం ఒకసారి. మనం హాల్లోకి వచ్చాం, చూడొచ్చు హాల్ స్పేసెస్గా ఉంది ఇదంతా. సో రెడీ టు మూవ్, చూస్తుంటే కంప్లీట్ అయిపోయింది ఫ్లాట్ ఇది. అండ్ మనకు మెయిన్ డోర్ పక్కన ఇటువైపు చూస్తే టూ విండోస్ వచ్చినాయి. సో విండోస్కి గ్రిల్స్ ఫిట్ చేశారు, యూపీవీసీ డోర్స్ కూడా ఫిట్ చేశారు. అండ్ మనకు విండోస్కి విండో వాల్కి కూడా ఆల్రెడీ గ్రానైట్ ఇచ్చారు చూడొచ్చు మంచిగా. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి ఇది టీవీ యూనిట్ వస్తుంది, ఇక్కడ ఈ ఏరియా టీవీ యూనిట్ వస్తుంది. అండ్ ఇక్కడ గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది ఇక్కడే. సో కింద ఫ్లోరింగ్ టైల్స్ ఇచ్చారు మొత్తం. అండ్ పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు, ఫాల్ సీలింగ్స్ విత్ లైట్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయినాయి మొత్తం. నెక్స్ట్ ఇది డైనింగ్ ఏరియా, ఇక్కడ ఇదంతా చూడొచ్చు, ఇది డైనింగ్ ఏరియా. ఓపెన్ కిచెన్ ఇక్కడ చూడొచ్చు. ఈ కిచెన్ చాలా స్పేసియస్గా ఉంది మనం ఇక్కడ. కిచెన్ హ్యాండ్ వాష్ ఇది. అండ్ మనకి ఇక్కడే చూడొచ్చు, ఇది ప్లాట్ఫామ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ వాల్ కూడా టైల్స్ ఇచ్చేసారు. ఇక్కడ ఒక విండో వచ్చింది. అండ్ నెక్స్ట్ మనకు కిచెన్ పక్కనే ఇది వాష్ ఏరియా చూద్దాం ఒకసారి. ఇది డోర్ ఇచ్చారు ఒకటి.
డైనింగ్ ఏరియా పక్కనే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు విండో ఒకటి వచ్చింది బిగ్ సైజ్లో. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు ఇందులో. సో మనకు డోర్స్ కూడా మెయిన్ డోర్ లాగానే మెయిన్ డోర్ లాగానే మంచిగా ఇన్సైడ్ డోర్స్ కూడా మంచిగా ఉన్నాయి. సో మనకు ఫ్రేమ్స్ కూడా చూడొచ్చు, వాళ్ళకి సెట్ చేశారు మంచిగా. అండ్ పక్కనే మనకి ఇటు మనకు హాల్లోనే ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇది చూడొచ్చు, చాలా పెద్ద ఉంది బాత్రూమ్ కూడా. అండ్ మనకి ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ వచ్చింది. సో మనకి ఇక్కడ స్ట్రైట్లోనే ఇది master bedroom. So master bedroom doors అన్ని డోర్స్కి మంచి లగ్జరీగా వచ్చిందనమాట. డిజైన్ చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసియస్గా వచ్చింది చూడొచ్చు. ఇందులో మనకు టూ విండోస్ వచ్చినాయి మాస్టర్ బెడ్రూమ్లో, ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో. పైన ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది ఇందులో. ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడే మనకు చూడొచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్, మనం గెస్ట్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు, లేదంటే చిల్డ్రన్ బెడ్రూమ్ వాడుకోవచ్చు, మన ఇష్టం. సో థర్డ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గానే వచ్చింది. ఇది కూడా ఇంట్లో విండో వచ్చింది. అండ్ ఇక్కడ మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఇక్కడే లెఫ్ట్ సైడ్లోనే ఇది. అండ్ మనకి ఇక్కడ ఇంకో డోర్ కనిపిస్తుంది కదా, ఇది బాల్కనీ అనమాట. సో ఇది మన ఫ్రంట్ సైడ్ బాల్కనీ చూడొచ్చు. ఇక్కడ ఎలివేషన్, ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ వచ్చింది ఇక్కడ. అండ్ ఏరియా చూడొచ్చు మొత్తం, మీకు చెప్పాం కదా అంతా అపార్ట్మెంట్స్ ఉంటాయి, మంచి రెసిడెన్షియల్ ఏరియా ఇది. మనం ఎల్బీనగర్ మెట్రో స్టేషన్కి ఇక్కడ నుంచి మనం పది నిమిషాల్లో చేరుకోవచ్చు కరెక్ట్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, three BHK flat మంచి లగ్జరీగా ఉంది మొత్తం. లోపల ఇన్సైడ్ అయితే మనకు డోర్స్ కూడా చూడొచ్చు, లగ్జరీ లుక్ ఉన్నాయి మొత్తం. అండ్ లేటెస్ట్ డిజైన్ అనమాట ఇదంతా. అండ్ మనకు కాస్ట్ వచ్చేసి ninety six point five lakhs చెప్తున్నారు, డైరెక్ట్ ఓనరే అండి. సో మీకు ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. సో ఈ ninety six point five lakhs అనేది ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. ఎమ్యూనిటీస్లో భాగంగా మనకు బిగ్ సైజ్ కార్ పార్కింగ్ ఇచ్చారు. లిఫ్ట్, మంచి లిఫ్ట్ చూడొచ్చు. సో లిఫ్ట్ కూడా మంచి డిజైన్ చేశారు. అండ్ మనకి ఇక్కడ సీసీటీవీ కెమెరాస్ ఫిట్ చేశారు, సెక్యూరిటీ రూమ్ కూడా ఉంది. సో మనకు twenty four hours water supply కూడా ఉంది ఇక్కడ, కృష్ణ వాటర్ ఉంది అండ్ బోర్ సంపు కూడా ఉంది ఇక్కడ. సో మనకి ఇక్కడ పవర్ బ్యాకప్. సో ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీరు వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి.